పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్‌కు ముందు అసలు ఏదైతే వారాహి సభల మీద మామూలు కాదు, విచ్చలవిడిగా కేకలేసి, అరిసి గొంతు చించుకున్నారు. మేము మా ప్రభుత్వం వస్తే మహిళల రక్షణగా ఉంటాము, మహిళలకి మహిళ వైపు కన్నెత్తి చూసినా సరే వాళ్ళని చీల్చి చెండాడతాము, కఠినమైన చట్టాలు తీసుకొస్తాము అనే విధంగా అసలు మామూలు కాదు, విచ్చలవిడిగా వాగ్దానాలు చేశారు. అయితే ఇప్పుడు ఏకంగా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులే మహిళల మీద ఇష్టారీతంగా దాడులు చేయడం, దౌర్జన్యాలు చేయడం, అసలు ఎంత విచ్చలవిడిగా అంటే ఇది ఈ ఇది రాజ్యమంతా మాదే, మేం చెప్పిందే నడవాలనే విధంగా వ్యవహరిస్తున్నారు. అయితే నిన్న ఒక సంఘటన జరిగింది. ఒక మహిళ పాపము భర్త చనిపోతే హోటల్ నిర్వహించుకుంటుంది. ఆ హోటల్ నిర్వహించుకున్న మహిళ మీద దాడి చేసి హోటల్ తీపించేసి ఎంత దారుణాతి దారుణానికి ఒడిగట్టారంటే ఒకసారి ఇందాం, ఆ మహిళ మాటల్లోనే ఇందాము. ఒకసారి చూ వినండి మీరు పూర్తిగా వీడియో అయిపోయేదాకా.
ఇంట్లో నుంచి ఒక ఆడ తల్లి ఆడబిడ్డల్ని రోడ్డు
కరెంటు ఛార్జీలు.
కేంద్రం కాడ మేము టిఫిన్ పెట్టుకుంటాం. మా ఆయన చనిపోయినాడు. మాది వచ్చి అంగళ్ళు రైతు భరోసా కేంద్రం కాడ మేము టిఫిన్ పెట్టుకుంటాం. మాది వచ్చి అంగళ్ళు రైతు భరోసా కేంద్రం కాడ మేము టిఫిన్ పెట్టుకుంటాం. మా ఆయన చనిపోయినాడు. మేము తొమ్మిదేండ్లుగా పెడుతున్నాము. మా దగ్గరకైతే ఎవరు వచ్చి అట్లా గొడవ చేసింది లేదు. ఇడ్లీ రేట్ అడిగినాడు. రెండు ఇడ్లీలు తినేసి రెండు ఇడ్లీలు తినేసిన తర్వాత పదహైదు రూపాయలు అన్నాము. మీరు ఎందుకు ఇంత రేటు పెట్టినారు అనేసి మళ్ళీ దోశ ఎంత అని అన్నాడు. పదహైదు రూపాయలు అన్నాను. దోశ వేసిన తర్వాత దోశ వేసే పెనం మీద చేయి కడుక్కొని నన్ను వచ్చి పట్టుకొని కొట్టేసినాడు అన్న. గొంతు పట్టుకున్నాడు, చీర బట్టి లాగేసినాడు, జుట్టు పట్టుకొని కిందికి పెట్టేసి ఇప్పటి వరకు మేమైతే కంప్లైంట్ ఇచ్చాము. మాకైతే ఏ పక్కన లేకుండా రాత్రి పిల్లల్ని వచ్చి కొట్టినాడు. వేరే వాళ్ళ ఇంట్లోకి కూడా పోయి వాళ్ళకు మనకు రెస్పాన్సిబుల్ లేదు, వాళ్ళని కూడా పోయి కొట్టినారు. వేరే ముస్లామని ఒక ఒక అన్నని. మా దగ్గరకు వచ్చి ఈ రోజు మళ్ళీ తెల్లవారు వచ్చి ఆరు గంటలకి ఐదున్నరకే వచ్చి మేము బండి పెట్టే చోట వచ్చి బండి పెట్టకూడదు అని చెప్పేసి వాళ్ళు వచ్చి మాట్లాడేసి నన్ను నా పైన దీనికి గుడ్డలే లేకుండా ఉన్నాయి, ఒంటి మీద గుడ్డలు ఉన్నాయి, ఇప్పుడు అవి దీని ఇంత పాట అని చెప్పేసి వేరే అమ్మ వాళ్ళు వచ్చేసి చాలా మంది వంద మంది వచ్చేసినారన్న. వెంకట సుబ్బన్న వాళ్ళ కొడుకంట వాళ్ళ మో వాళ్ళ మొగం కూడా మేము ఎప్పుడు చూడలేదన్న. కొట్టడం ఎందుకు చూడండి అన్న, ఎట్లా తగిలిందో నాకే పగిలిపోయింది లోపలంతా, ఇది పళ్ళు కూడా ఊగుతాంది. ఇప్పుడు తెల్లవారింటి కూడా వాళ్ళు రాజకీయం కింద పెట్టుకొని ఇప్పుడు వంద మంది అంటే వచ్చినారన్న. తిరుగుతా ఉండారు. మా అబ్బాయి మీద కూడా దాడి చేయాలనేసి వచ్చినారు. కొట్టేదానికి కూడా ఇప్పుడు తిరుగుతా ఉండారు. మమ్మల్ని పట్టుకోవాలనేసి కూడా ఉండారు. అందుకే మా వల్ల కాక ఇటు వరకు వచ్చినాం మేము.
ఏ రాజకీయ నాయకులు అంటారు?
వాళ్ళు ఎవరో తెలుగు ఇది జనసేన వాళ్ళు అంట అన్న.
చూడండి మరి ఎంత దారుణాన్ని కొడిగట్టారంటే, గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో సార్ అది కానీ విందాము.
మాది వచ్చి అంగళ్ళు రైతు భరోసా కేంద్రం కాడ మేము టిఫిన్ పెట్టుకుంటాం మా ఆయన.
మీద పంపిస్తే క్షేమంగా ఏ మాత్రం మీ మన ప్రాణాలకు ఎలాంటి ఇబ్బంది కలిగినా కఠినమైన చట్టాలను పట్టుకొస్తాం మేము. తన్ని తగలేసే చట్టాలు పట్టుకొస్తాం ఎవరైనా సరే ఆడబిడ్డల మీద చేయేస్తే.
మేము టిఫిన్ పెట్టుకుంటాం. మా ఆయన చనిపోయి.
ఆడబిడ్డల మీద చెయ్యేస్తే కఠిన చట్టాలు తీసుకొస్తాం. మరి మరి ఈ ఈ స్థాయిలో దారుణాతి దారుణంగా ఆ మహిళను కొట్టింది. ఆ మహిళ వీడియోతో సహా బయటకు వచ్చాయి. మరి ఇంక ఇప్పుడు ఏమి చట్ట ఇప్పుడు ఏం న్యాయం చేస్తారో బాధ్యతలకు చూద్దాం. మరి ఎంత దారుణాతి దారుణంగా ఒడిగడుతున్నారంటే పాపము ఎవరైనా ఒంటరి మహిళలు ఏదైనా వ్యాపారం పెట్టుకొని బతకాలి, ఆంధ్రప్రదేశ్లో బతకాలంటే భయంగా ఉందని స్పష్టంగా అర్థమవుతుంది.